కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల అమలును జీర్ణించుకోలేక కడుపు మండిన కేసీఆర్ ఎల్కతుర్తి బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కదం తొక్కిన షాద్నగర్ కాంగ్రెస్ మహిళా విభాగం నాయకులు ఖబర్దార్ కేసీఆర్ అంటూ నినదించారు. మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ షాద్నగర్ ముఖ్య కూడలిలో కేసీఆర్ దిష్టిబొమ్మకు చెప్పులతో దేహశుద్ధి చేసి నిప్పంటించారు. అనంతరం మహిళా నాయకురాలు నాగమణి మాట్లాడుతూ ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలపై కడుపుబ్బరంతో ఇష్టరీతిగా మాట్లాడిన కేసీఆర్ ముందు లిక్కర్ దందాలో తన కూతురు సంపాదన, తన అక్రమార్జనపై దృష్టి సారించాలని, నిరుపేదలకు ఉచిత పథకాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్న మహిళలను కించపరిచేలా చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన ఆమె భవిష్యత్తులో ఫామ్ హౌస్కే పరిమితం అవుతావంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మొహమ్మద్ ఇబ్రాహీం, బస్వం, మహిళా నాయకురాళ్లు వజ్రమ్మ, అనసూయ, బాలమణి, చంద్రకళ, స్రవంతి, మహమూదా తదితరులు పాల్గొన్నారు.
బహిరంగ సభలలో ఆడిడ కూడా కాదు, ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది. ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుందానికి మనకత్తని తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలు అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటారు. అటువంటి ఒక్క పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు, ఊ అంటే ఆ అంటే మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు. మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళ మీద నింద, మాట్లాడితే కేసీఆర్ మీద నింద. ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరుంటే వానిదే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తా ఉన్నారు.
కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. కేసీఆర్ వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. క్షమాపణ చెప్పాలి మహిళల కేసీఆర్ వెంటనే. క్షమాపణ చెప్పాలి మహిళల కేసీఆర్ వెంటనే.
క్షమాపణ చెప్పాలి కేసీఆర్ మహిళలకు వెంటనే. కేసీఆర్. నిన్న వరంగల్లులోని ఎల్కతుర్తిలో రజతోత్సవ సభ కేసీఆర్ నిర్వహించడం అనేది జరిగింది. ఆ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ ఫ్రీ బస్సు ఎందుకు పెట్టిర్రు, దరిద్రము, పెట్టినందుకు ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటుర్రు అని చెప్పి చెప్పిండు. దరిద్రమైన పని మీ నీ కూతురు చేసింది, అడ్డమైన లిక్కర్ దందా చేసి సంపాదించింది నీ కూతురు. నీకు కార్లు ఉండొచ్చు, మేడలు ఉండొచ్చు, హెలికాప్టర్లు ఉండొచ్చు, మందిని ముంచి అవన్నీ కొనొచ్చు. మా పేదవాళ్లకు, మా పేద కార్మిక మహిళలకు, మా పేద ఉద్యోగస్తులకు ఆ ఫ్రీ బస్ ఎంత ఉపయోగపడుతుంది? నెలకు ఒక రెండు మూడు వేలు వెనక్కి పడుతున్నాయి. ఫ్రీ కరెంటు కానివ్వండి, ఐదు వందల గ్యాస్ కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, రైతులకు రుణమాఫీ కానివ్వండి, ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉపయోగకరమైన పని చేస్తా ఉంటే, పథకాలు పెడతా ఉంటే కేసీఆర్ జీర్ణించుకోలేక కడుపు ఉబ్బరం లేచి ఈ రోజు నిన్న ఫామ్ హౌస్ లో కూర్చొని కూర్చొని ఎక్కింది దిగినట్టుంది. అందుకనే బయటికి వచ్చి నిన్న ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకు ముందు నీకు ఎలక్షన్ల సందర్భంగా మహిళలు ఎట్లా గుణపాఠం చెప్పిర్రో, ఫామ్ హౌస్ కి ఎట్లా పరిమితం చేసిర్రో, ఖబర్దార్ కేసీఆర్, మళ్ళా ఎలక్షన్లకు ఊర్ల పోటీ బీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఊర్లలోకి వచ్చి ఆడవాళ్ళను ఓట్లు అడిగితే ఆడవాళ్ళు చెప్పు తీసుకొని చీపిరి కట్ట తీసుకొని తిరిగిందా దిక్కల్లా ఉతుకుతారు. మీకు ఓటు హక్కే అడిగే హక్కే లేదు. మహిళల దగ్గరకు పోతే ఖబర్దార్ దరిద్రము, జుట్లు పట్టుకుంటారు అంటే చెప్పు తీసుకొని అంటారు కేసీఆర్. గుర్తు పెట్టుకో ఖబర్దార్ బిడ్డ, ఫామ్ హౌస్ కే పరిమితం అవుతావు నువ్వు ఇంకా.